శాంతి వైబ్రేషన్స్ అందిస్తుంది. పవిత్ర వైబ్రేషన్స్ అందిస్తుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. సుప్రీం ఎనర్జీ నుండి, జ్ఞాన సూర్యుడి నుండి జ్ఞాన తరంగాలు నాపై ప్రసరిస్తున్నాయి. ఈ వాతావరణము, ఈ జ్ఞాన తరంగాలు, శక్తి తరంగాలు నేనాత్మ ఈ శాంతి తరంగాలను నాలో నింపుకొని కర్మక్షేత్రంలో చాలా శాంతిగా, చాలా నైపుణ్యంతో కర్మలను ఆచరిస్తాను. నేను చాలా శాంతిగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, శక్తివంతంగా ఉన్నాను. జ్ఞాన సూర్యుడైన పరమాత్ముని జతలో ప్రతి కర్మను ఆచరిస్తాను. నా మనసంతా తేలికగా ఉంది.
నేను జ్ఞాన సంపన్న ఆత్మను. నెమ్మదిగా కళ్ళు తెరవండి. రెండు చేతులను రబ్ చేసి తేలికగా కళ్ళపై పెట్టుకోండి. ఓం శాంతి. ఈ యోగా ప్రక్రియ మన జీవితాన్ని ఎంతో ఉన్నతత్వం వైపు నడిపిస్తుంది. మన మనస్సును ఏకాగ్రతతో నింపుతుంది. ఈ విశ్వవిద్యాలయంలో ఈ యోగా కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎంతోమంది మెడిటేషన్ ద్వారా వారి స్థూలమైన శరీర ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని పొందుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే చెప్తారు మెడిటేషన్ is medicine అని. ధ్యానమే మనకు ఔషధంగా పనిచేస్తుంది. ఈ ఔషధంతో ఎన్నో రకాలుగా మనల్ని మనం మనసును, శరీరాన్ని అన్నింటినీ ఉన్నతంగా తయారు చేసుకోవచ్చు. ఓం శాంతి.
ఓం శాంతి. ఓం శాంతి. మెడిటేషన్ అంటే సర్వశక్తివంతుడైన విశ్వశక్తితో మన కనెక్షన్ అనేది జోడించబడుతుంది. దాని ద్వారా మనలో సుఖము, శాంతి, తేలికతనం అన్నీ కూడా నిండుతాయి. మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనలోకి వస్తుంది. కనుక ఇది ఒక మంచి మెడిసిన్ అనే విషయాన్ని తెలియజేశారు, అనుభవం కూడా చేయించారు బ్రహ్మకుమారి జ్యోతక్కయ్య గారు. వారికి మనందరి తరపున, అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు గౌరవనీయులు శంకర్ గారు వారి యొక్క అభిప్రాయం, బ్రహ్మకుమారిస్పై వారి యొక్క అభిప్రాయం మరియు ధ్యానంపై, మెడిటేషన్పై వారికి ఉన్న అభిప్రాయాన్ని మనందరికీ కూడా ఇప్పుడు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా అందరికీ ఆ యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించినటువంటి బ్రహ్మకుమారి సిస్టర్స్కి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి సిస్టర్స్కి, బ్రదర్స్ అందరు కూడా, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు చాలా చరిత్రలో నిలిచిపోయే రోజు. మన భారతదేశం హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో మొట్టమొదటిదైనటువంటి యోగా, మెడిటేషన్, ధ్యానం, యోగా ధ్యానం రెండు మన భారతదేశం యొక్క ఆభరణాలు, మన ప్రాపర్టీస్, ఈ ఆస్తి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చేసుకోవడం మన టైంలో ఇది జరగడం మనందరి అదృష్టం. జూన్ 21 వరల్డ్ యోగా డేగా మనం సెలబ్రేట్ చేసుకోవడం, గౌరవ ప్రధానమంత్రి వర్యులు దీనికోసం
సంక్షిప్తంగా సందేశం ఇస్తే మీకు ఇస్తారు.
అంతర్జాతీయంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో అలాగే ఐక్యరాజ్య సమితితో అందరితో మాట్లాడి దీన్ని వరల్డ్ యోగా డేగా డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే దీన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, art of living founder Ravishankar Guruji గారు యునైటెడ్ నేషన్లో కూడా ఎక్కువ దీన్ని మనకు ఇటు కేంద్ర ప్రభుత్వం అటు యునైటెడ్ నేషన్తో చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కృషి, గౌరవ ప్రధానమంత్రి వర్యులు కృషి వల్ల ఈరోజు మనకి ఈ మెడిటేషన్ అనేది వరల్డ్ వైడ్ కూడా డేటు అనౌన్స్ చేయడం జరిగింది. ఇది చాలా మంచిది. అయితే బ్రహ్మకుమారి సంస్థ వారు వేసుకున్న దుస్తుల మాదిరిగా, అంటే మనం శుద్ధి చేస్తాం. శుద్ధి అంటే ఇప్పుడు దీనికి పెయింట్ చేస్తాం, బట్టలను ఉతుక్కుంటాం, అన్నీ చేసుకుంటాం. మరి మన ఇన్నర్, మన మనస్సుని శుద్ధి ఎలా చేస్తాం? ఎన్నో ఏళ్ల తరబడి ఈ ధ్యానం ద్వారా వారు ఎనలేని కృషి చేస్తూ మనందరి మనస్సుల్ని శుద్ధి చేస్తూ ఎంతో మందిని ఉన్నతమైన పౌరులుగా, ఎంతో మందిని ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడే చెప్పారు. వారి దైనందిన జీవితంలో వారి వారి డైలీ కార్యకలాపాలు చేసుకుంటూ ఈ ధ్యాన కార్యక్రమం ఎంతో మందితో వారు వారి బ్రెయిన్స్ని వాష్ చేసి వారు వేసుకున్న బట్టల మాదిరిగా తయారు చేసి అంత వైట్ ఏదో అంతే మాదిరిగా స్వచ్ఛమైన మనస్సు ఉన్నవారిగా సమాజానికి తయారు చేయడం కోసం వారు పడుతున్న సేవ చాలా అభినందనీయం. నాకు 2-3 సార్లు రాజస్థాన్ అవకాశం వచ్చి కూడా నేను బిజీ వల్ల రాలేకపోయినప్పుడు ఎలక్షన్స్ దానికోసం నా ఫైట్ వేరే. సో తప్పకుండా ఈ 5 yearsలో ఒకసారి నేను తప్పకుండా విజిట్ చేస్తాను.
5 ఇయర్స్లో కాదు, 1 ఇయర్లోనే ఇయర్లోనే.
అంటే నేను ఎప్పుడు కూడా చెప్పానంటే అది చేయాల్సిందే. అందుకు 5 years term పెట్టుకున్నా. ఇప్పుడు 6 నెలలు అన్నాను అనుకోండి, వెళ్ళలేకపోతే మాట తప్పిపోతానని 5 years అన్నాను.
లేదు
అది నా నా ఇన్నర్ అర్థం, మీనింగ్ అది. సో నేను 5 years అంటే 100% వెళ్తాను, ఇంక డౌట్ లేదు, మీరు రాసుకోండి.
లేదు లేదు, మేము 6 months రాసుకుంటాం.
అదే 6 నెలలు అన్నాను అనుకోండి, 6 నెలలు వెళ్ళలేను. సో మ్యాక్సిమం నేను వెళ్ళి తీరుతాను, వెళ్ళాలి, అక్కడ అడుగు పెట్టి రావాలి, అదొక పవిత్ర స్థలం. సో ఏదేమైనప్పటికీ ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ, నేను ఎలక్షన్ ముందు కూడా 2-3 సెంటర్లకు వెళ్ళేటప్పుడు నన్ను కూర్చుని పెట్టి ధ్యానం చేసి నన్ను ఆశీర్వదించి మీరు పంపించారు. సో ప్రజలందరి ఆశీర్వాదం మేరకు నేను ఈ పదవి చేపట్టడం జరిగింది. తప్పకుండా దీనికి న్యాయం చేకూరుస్తాను. మీ అంత ఎక్కువ సమయం ఎలాంటి వీటికి నేను కేటాయించలేకపోయినా మీ వెనక నేను ఉంటాను ఇప్పుడు సపోర్ట్గా.
Very good.
మీరు వేసుకునే బట్టల మాదిరిగానే ఈ సమాజాన్ని మనం క్లీనింగ్ చేయడానికి కోసం పూర్తిగా మీరు చేస్తున్న సేవకి నా యొక్క సపోర్ట్ పూర్తిగా 100% నేను మీకు ఎన్నంటే ఉంటానని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ధ్యానం ఇప్పుడు మేడం, ఇప్పుడు సిస్టర్ గైడెడ్ మెడిటేషన్ చెప్పారు. నేను అడిగాను, ఇంటికి వెళ్ళి చేసుకోవాలన్నా ఇంకా ఎక్కువ టైం చేసుకోవాలన్నా వాళ్ళకి అది కూడా చెప్తారా అంటే అది కూడా చెప్తారని అన్నారు. సో అది కూడా నేర్చుకుంటే చాలా మంచిది. మనం అంటే మెడిటేషన్ వల్ల చెప్పారు, ఇంతకుముందు కూడా అక్క చెప్పారు, చాలా మన బ్రెయిన్లో చెడు ఆలోచనలు పోతాయి, మంచి ఆలోచనలు వస్తాయి. నెగిటివ్ ఫీలింగ్ అంటే అదే నెగిటివ్ ఫీలింగ్స్ ఉండవు, పాజిటివ్ థాట్స్ 100% ఇది కరెక్ట్. ఎవరైతే రెగ్యులర్ మెడిటేషన్ చేస్తారో వాళ్ళు ఏం చేయాలనుకుంటారో ఫ్యూచర్లో, వాళ్ళు డైలీ మార్నింగ్ తర్వాత లేచి ఏం చేయాలనుకుంటారో ఆ మెడిటేషన్లోనే వాళ్ళకి వచ్చేస్తాయి ఆ థాట్స్. ఒక్క చెడు థాట్ కూడా రాదు, మంచి థాట్స్ వస్తాయి. మెడిటేషన్ చేసి వచ్చే థాట్స్ కళ్ళు మూసుకుని మనం చేసిస్తే మనకి ఎక్కడ లేని ప్రతిఫలం వస్తుంది. ఇది నేను బై ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మెడిటేషన్ చేసేటప్పుడు ఒక థాట్ వస్తుంది, ఆ థాట్ బయట చేసి అయ్యో జనాలు ఏమనుకుంటారు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ దాని గురించి ఆలోచించకూడదు, అది చేసేయాలి. అది సమాజంకి మనకి ఉపయోగపడేదే అయి ఉంటుంది. అంటే మెడిటేషన్ చేస్తే అంత మంచి ఆలోచనలు వస్తాయి. తద్వారా మనకి ఆరోగ్యకరమైనటువంటి శరీరం వస్తుంది. ఎందుకంటే స్ట్రెస్ ఫ్రీ అయినప్పుడు షుగర్, బీపీలు అలాంటివి ఉండవు. ఆరోగ్యకరమైనటువంటి శరీరం వస్తుంది. తద్వారా వైలెన్స్ ఫ్రీ సమాజం వస్తుంది. అంటే ఎటువంటి గొడవలు లేనటువంటి సమాజాన్ని, అంటే మంచి ఆహ్లాదకరమైనటువంటి సమాజాన్ని మనం తయారు చేసుకోవచ్చు. తద్వారా ఆనందమయమైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాం. ఈ ఒక్క మెడిటేషన్ వల్ల ఎంత ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందో చూడండి. ఏది లేకపోతే వరల్డ్ వైడ్ విశ్వవ్యాప్తంగా సిస్టర్స్ అందరూ కూర్చొని రోజుల తరబడి ఈ మెడిటేషన్ చేస్తూ కళ్ళు మూసుకొని ఏకాగ్రత చేయమని చెప్పి ఇవన్నీ చెప్తారంటే దాంట్లో మీరందరూ కూడా అనుభూతి పొందుంటారు. చాలామంది పెద్దలు రెగ్యులర్గా దీన్ని ఫాలో అవుతుంటారు. మీకు దీని యొక్క ప్రతిఫలం అనేది ఏదో ఒక రోజు వచ్చి కూర్చొని చేసి ఏం రాలేదంటే అవ్వదు. దీనికి రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి, 20 మినిట్స్. మరి నా ఉద్దేశం అయితే ఎవరికైతే ఇది చేయడం ఇబ్బంది కలుగుతుందో ముందు 20 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోవడం నేర్చుకోండి, తర్వాత మెడిటేషన్ వస్తుంది. అంటే నాకు ఇప్పుడు సిస్టర్ చెప్పేది ఎంత మీకు వినడానికి రెసిస్ట్ చేస్తుంటారు. మన మనసు ఎలాంటిదంటే కళ్ళు మూసుకొని ఒక కోతి ఉంది, కోతి పై తలపైన ఒక టోపీ ఉంది, ఆ టోపీ గుర్తు తెచ్చుకోవద్దంటే ఆ టోపీయే గుర్తు వస్తుంది మనకి, కోతి. సో అలాంటి మైండ్ మనది. అంటే 20 మినిట్స్ ఒక మూల కూర్చోవడం, కాముగా మాట్లాడకుండా, చూడకుండా, కదలకుండా, అలా సింపుల్ సహజంగా కూర్చోవడం నేర్చుకుంటే తర్వాత మన సిస్టర్స్ ఏదైతే చెప్తారో అది ఆటోమేటిక్గా మీరు ఫాలో అయిపోతారు.
ఎవరు రెగ్యులర్గా సెంటర్కి వస్తున్నారో వాళ్ళ చేతులు ఎత్తండి. ఎవరు బీకేస్ రెగ్యులర్గా క్లాసెస్కి వస్తూ ఉంటారు కదా అని, ఎవరు వీళ్ళంతా రెగ్యులర్గా క్లాసెస్కి వస్తూ ఉంటారు, మెడిటేషన్ చేస్తూ ఉంటారు అన్నమాట.
సంతోషం, మీ అందరు అదృష్టవంతులు. మీ దగ్గర మంచి టూల్ ఉంది. మీ దగ్గర ఎంత డబ్బు ఇచ్చినా కొనలేని సంపద మీ దగ్గర ఉన్నట్టు. నేను 2000 నేను ఎక్కువ ఫస్ట్ నుండి కూడా సర్వీస్ చేయడం నాకు బాగా అలవాటు. పేషెంట్స్ని తీసుకెళ్ళడం ఇవన్నీ చేయడం. నాకు 35 ఇయర్ అప్పుడు నేను టెన్షన్ వచ్చి నా 150/70 నా బీపీ, 150/90 అలా ఉండేది. ఒకరోజు మా సార్ చూశాడు, ఆయన చెక్ చేస్తున్నా, నాకు చెక్ చేశాను. అంటే ఆ రోజు ఏదో టెన్షన్, ఇంత చిన్నప్పుడే మనం ఎంత టెన్షన్ అవుతుంటే పెద్ద పెద్ద లీడర్స్ ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు. ఎర్రన్నాయుడు గారు అయితే వరదలు వచ్చేటప్పుడు ఆ టైంలో పంచి కట్టుకుని వరదల్లోకి వెళ్ళి నడిచేశారు. అలా నడుస్తుంటే మన 35 ఇయర్స్కి సో ఏదో ఒకటి చెయ్యాలి, యోగా ధ్యానం ఏదో ఒకటి చెయ్యాలని నేను సంకల్పిస్తే ఒక పేషెంట్ని తీసుకుని అమ్మనాయుడు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు రవిశంకర్ గురూజీ వచ్చారు, వస్తున్నారు, నాకు ఒక ఇన్విటేషన్ ఇచ్చారు. సో అప్పటి నుండి నేను చేసుకొని యోగా, ఆ సుదర్శన క్రియ, ధ్యానం ఇవన్నీ. అందుకు నాకు ధ్యానం అంటే అప్పుడు మన సెంటర్స్ కూడా చాలాసార్లు వెళ్ళేటప్పుడు సింగపురం ఆ ఏరియాలో నేను చేసేవాడిని. సో నాకు ఈజీగా అలవాటైంది అది. నాకు అది మొత్తం ఒక దీనికి రావడానికి కోసం నాకు 10 ఇయర్స్ పట్టింది, 2010 to 2020. ఈరోజు మెడిటేషన్ కోసం ఎంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నంటే దాంట్లో ఉండే బెనిఫిట్స్ అంటే స్టెబ్బన్గా రాసి ఉంది. పవిత్రత, సహనం, పట్టుదల విజయానికి మూలాధారం. ఎదురుగా ఉంది సరళ స్వభావమే అందమైన ఆభరణం. ఇందా మీకు చెప్పింది అదే, కామ్ కూర్చొని మనం కళ్ళు మూసుకొని ఉంటే ఆటోమేటిక్గా ధ్యానం మోడ్లోకి అక్కలు ఏం చెప్తారో దాంట్లోకి వెళ్ళిపోగలం మనం. సో ఇది ఉంటే చాలు, మొత్తం మనం ట్రాన్స్ఫార్మ్ చేసేయచ్చు, మన లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసేయచ్చు. సో నేను కూడా కొన్నిసార్లు కొన్ని దగ్గరలో నేను బిహేవ్ చేస్తే అందరు నన్ను డిఫరెంట్గా చూస్తారు, ఇదేంటి ఈయన ఇలా చేస్తున్నాడని. సో అంటే అది మనకేం అనిపించదు అక్కడ. సో ఇప్పుడు నాకు ఇక్కడ క్లాత్ కనిపించింది, కొంపతీసి నాకు కాదు కదా అనుకున్నాను, నాకైతే నేను కూర్చోలేను, ఎందుకు అందరితో పాటు నాకు ఉండాలి. సో అలా అనమాట. సో ఏదేమైనప్పుడు కూడా ఇది చాలా మంచి ప్రక్రియ. మీరు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. నేను ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటానని తెలియజేసుకుంటూ
మీరు మా వెనకాల ఉంటానన్నారు కదా, మేము చేస్తాం.
తప్పకుండా. సో నాకు చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించారు మీ అందరికీ. తప్పకుండా నేను రాజస్థాన్ మౌంట్ ఆబు వస్తాను మీ వస్తారు. సో ఒక 3 days course అనుకుంటుంది, short 1 day course ఉండదా?
7 days course, షార్ట్లో 1 day course కూడా ఉంటుంది.
1 day course confirm చేస్తాను. 1 day course register అంతే, 1 డే కోర్సు రిజిస్టర్ చేసుకుంటా నేను చేసి తీరుతాను.
1 day course direct meditation. అలానే.
మీకు నేను డేట్ చెప్తాను, మీరు నాకు రిజిస్టర్ చేస్తే ఇల్లు వచ్చేస్తాను. ఎక్స్పీరియన్స్ చెప్తే అప్పుడు వాళ్ళు వెళ్తారు. సో చాలా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అన్నయ్య గారు చాలా కాలం నుండి కూడాను కొంచెం కొంచెం పరిచయము, మన సిస్టర్స్ కొంతమందికి అందరికీ చాలా పరిచయము. అన్నయ్య గారు అనే వచ్చేస్తుంది, ఎందుకంటే ముందు నుండి చాలా పరిచయం ఉన్నారు అందరికీ కూడా. శంకర్ గారు శంకర్ గారు అని చెప్తూ ఉంటాము. యోగా డే రోజు ఆర్ట్స్ కాలేజీలో కూడాను అన్నయ్య గారిని నేను చాలా సార్లు చూశాను. ఈరోజు మన ఎదురుగా ఒక పదవిలో ఉన్నారు. పదవిలో ఉన్నప్పుడు ఎంతో మందికి మీ అనుసారంగా మీరు చెప్పినటువంటి మాటకు ఎంతో మంది మీకు హాజీ అలాగే అని అనేస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తున్నారు, సార్ మీతో పాటు మేము కూడా వచ్చేస్తామండి మౌంట్ ఆబుకు అని. ఆ విధంగా మీతో పాటు ఒక గ్రూప్ తీసుకొని రండి, అందరము కలిసి వెళ్దాం ఒకేసారి మౌంట్ ఆబుకు వెళ్ళి అక్కడ ఒక 1 డే చెప్తున్నారు కదా, 1 డే కోర్స్ తీసుకుంటాను అనేసి 1 డేకి విజిట్ చేయడానికి అన్నయ్య గారిని తప్పకుండా తీసుకెళ్తాము. ఒకసారి మీరు డేట్ చెప్పండి, డేట్ ప్రకారంగా ఒకసారి వెళ్ళి వచ్చేద్దాం అందరం కూడా కలిసి. ఇంకా
అరసవల్లి కూడా మీరు రథసప్తమికి పెద్ద క్యాంప్ పెడుతుంటారు.
క్యాంప్
పెడతారు.
సో ఈసారి స్టేట్ ఫెస్టివల్ చేస్తున్నాం, 3 days ఉత్సవాలు.
పెడుతుంటాము. ఓకే అండి,
మాకు ఒక ప్లేస్ ముందు కేటాయించి ఉంచేస్తే,
తప్పకుండా తప్పకుండా
తప్పకుండా చేస్తాము, తప్పకుండా చేస్తాము,
టెంపుల్ డెవలప్ చేస్తున్నాం, టెంపుల్ డెవలప్ చేస్తున్నాం, టెంపుల్ డెవలప్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు 2-3 సంవత్సరాల నుండి ఆపేసాము, ఈసారి చేయాలని మాకు సంకల్పం ఉంది.
డెవలప్మెంట్ చేసేటప్పుడు కూడా లోపల మీకు ఒక ప్లేస్ ఇస్తాం.
తప్పకుండా.
చాలా చాలా ధన్యవాదాలు అనే చెప్తూ ఉన్నారు. టెంపుల్ డెవలప్ చేస్తున్నాము, అరసవిల్లి టెంపుల్. అందులో లోపల కూడా మీకు ఒక మ్యూజియం పెట్టుకోవడానికి గది ఏర్పాటు చేస్తాము ఈ క్లాసెస్ చెప్పడానికి. చాలా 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 ధన్యవాదాలు.
అంటే 100 crores, 100 కోట్లతో ప్రసాద్ స్కీమ్ ఒకటి కేంద్ర మంత్రి మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మొన్నే సెంట్రల్ గవర్నమెంట్ పెట్టాం. త్వరలోనే అది అప్రూవల్ వస్తుంది. తప్పకుండా టెంపుల్ భారీ స్థాయిలో మొత్తం మనం వైడింగ్ చేస్తున్నాం అందులో తప్పకుండా. ఎందుకంటే ప్రతి రథసప్తమికి నేను ఇలా తిరిగి వచ్చేటప్పుడు మీరు ఆ వీధిలో అక్కడ పెడుతుంటారు.
బ్రాహ్మణ
సో నాకు తెలుసు మీరు పెట్టడం. తర్వాత సిస్టర్స్ అందరూ కూడా మాకు తెలుసు చాలా సంవత్సరాల నుండి. నాకు ఎక్కడ సింగపూర్ వెళ్ళడం, అక్కడ కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేయడం, ఏ ఫంక్షన్ అయితే నాకు పిలుస్తాడు. అంటే ఒక 15-20 years నుండి నాకు అలవాటు. ఇదేదో ఈరోజు ఈ కనెక్ట్ కాదు.
ఆ ముగ్గురు సిస్టర్స్ తెలుసు మీకు, కోర్సు కూడా తీసుకున్నారు, వచ్చారు.
అవును తెలుసు తెలుసు, తీసుకున్నాను, తీసుకున్నాను.
అదే విధంగా అన్నయ్య గారు సింగపురానికి, ఆమదాల వలసకు కూడా ఆ కాలంలోనే కన్స్ట్రక్షన్ సమయంలో చాలా ఎక్కువ సహయోగం చేస్తున్నారు అన్నయ్య గారు.
Thank you అండి, నమస్తే.
శ్రీకాకుళానికి, వీళ్ళ నాన్నగారు శ్రీకాకుళానికి కూడా అప్పుడు ఈ బిల్డింగ్ కట్టినప్పుడు అంటే 96లో అప్పటి నుండి కూడాను పరిచయం ఉంది అన్నయ్య గారి గురించి. చాలా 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 మాకు సంతోషం.
జ్యోతి అక్కయ్య మేడం గారు స్వాతమ్మ వస్తే చాలు అనుకున్నారు, కానీ నేనేమన్నాను, స్వాతమ్మ కాదు బాబే వస్తారు, బాబే
ఆవిడ వస్తారు.
లేదు,
వస్తారు.
రమ్మన్నాను ఈరోజు, డివైడ్ చేసుకున్నాం, ఎక్కువ ఫంక్షన్స్ ఉన్నాయి.
2 డేస్ ముందు ఫోన్ చేసి.
అయితే దాని అంతటితో పాటు మా అందరి శుద్ధ సంకల్పం ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు 100 మంది మాత్రమే ఇక్కడ ఈ హాల్లో కూర్చోగలిగాము. ఇంకొకసారికి 500 మంది కూర్చొని మెడిటేషన్ చేసి ఇలాగే మీరు రావాలి, ఆ ఏర్పాటు కూడా చెయ్యాలి అని మా అందరి బ్రహ్మ కుమారి వీళ్ళ శ్రీకాకుళం వాళ్ళ నుండి శుద్ధ సంకల్పం.
తప్పకుండా.
అలా మీరు ఏర్పాటు చేయాలి, 500 మంది కూర్చోవాలి.
ప్లేస్ ఉందా? ప్లేస్ ఉందా?
అది లేదు కదా.
చూద్దాం తప్పకుండా.
అది చాలా చాలా
నేను కలెక్టర్ గారికి మీకు ప్లేస్ కోసం మాట్లాడతాను. రామ్మోహన్ నాయుడు గారికి ఎంపీ ల్యాడ్స్ నుండి కూడా దానికి నిధులు అడుగుదాం. మా నుండి నాకు ఏదైనా ఎమ్మెల్యే ఫండ్ ఎప్పుడైనా వస్తే, ఎంతవరకు అయితే లేదు, వస్తే తప్పకుండా నా వంతు మీకు కొంత అమౌంట్ కేటాయిస్తాను తప్పకుండా. అది నా చేతిలో ఉంటుంది కనుక నేను చేస్తాను.
అట్లనే అట్లనే చాలా చాలా ఫస్ట్ అరసవెల్లి, తర్వాత ఇది ఇంకొకసారికి నెక్స్ట్ 500 మంది హాజరవుతాము. జిల్లాలో మొత్తం ఉన్న బ్రహ్మకుమారి బాబా పిల్లలు అందరూ కూడా చేరుతాము. అప్పుడు మళ్ళీ అన్నయ్య గారు వస్తారు. అప్పుడు గెస్ట్గా కాదు, ఎలా వస్తారు? ఈశ్వరీయ విద్యార్థిగా మన సొంత వారే. ఇదే మొదటిసారి అని మనం అన్నాం. ఆ మాట వాపస్ తీసుకోవాలి అన్నయ్య. ఎందుకు అంటే మన సభ్యులు 10 సంవత్సరాల నుండి జ్ఞానంలో ఉన్నారు, మనం ఈరోజే అని కాదు. కనుక వాళ్ళ అంటే అవకాశం ఉంది, ఎవరి అవకాశం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా స్నేహ సహయోగాన్ని అందిస్తారు. మనం చెప్పకుండానే అరసవిల్లులో ఇవ్వాలని సంకల్పం వచ్చింది, ఇది మనం కోరాము. ఎక్కువ మంది కూర్చోవడానికి స్థలం కావాలి అనేది మనం కోరామన్నమాట. అది కూడా నెరవేరుస్తారు.
ఇంకా
కనుక ఈ విధంగా అన్నయ్య వాళ్ళ సమయం చాలా చాలా అమూల్యమైనది. ఎన్నో కార్యక్రమాలు ఉంటుంది, ఒక్కరే అన్నీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఇప్పుడు కూడా మాకు ఇది అవ్యక్త మాసం అని చెప్పేసి మేము ఒక నెల రోజులు, అంటే వీరు శరీరం వదిలి 59 సంవత్సరాలు ఈ ఫౌండర్ అన్నమాట.
అవును అవును,
అందుకు ఒక నెల రోజులు మేము విశేషంగా అన్ని బ్రాంచెస్లో కూడా యోగా కార్యక్రమాన్ని పెట్టుకుంటాం అన్నమాట.
very good.
అందరూ ఇప్పుడు ప్రతిరోజు హాజరవుతున్నారు. ఒక నెల రోజులు జరుగుతుంది, విశేషంగా ఎక్స్ట్రా సమయం కేటాయిస్తాం అన్నమాట.
Okay okay.
అందుకు అది కూడా ఒక విశేషమే, అవ్యక్త మాసం అని దీన్ని పేరు పెట్టుకొని చేస్తూ ఉంటాము. ఆ మాసంలోనే, ఈ అవ్యక్త మాసంలోనే ఈ విశేషమైన రోజు రావడం ఇంకా ఇంకా విశేషం. ప్రతి సంవత్సరం ఇదే నిశ్చితం అవుతుంది, ఇదే సమయము. అన్నయ్య గారు ప్రతి సంవత్సరము అంటే మరి సంవత్సరం వరకు రావద్దా అని కాదు, మధ్యలో కూడా మళ్ళీ మన జోనల్ ఇన్ఛార్జ్ లీలా బెహెంజీ గారు వస్తారు, అప్పుడు కూడా అన్నయ్య వస్తారనమాట. యోగబట్టి కార్యక్రమాన్ని పెట్టుకుంటాము ఫిబ్రవరిలో, అప్పుడు కూడా అన్నయ్య గారు వస్తారు. ఇప్పుడు నుండి ఆహ్వానం చేస్తూ ఉన్నాము. కనుక చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఎవరైతే విశేషంగా ఆత్మీక పరివారం మన స్నేహ సంబంధ సంపర్కంలో ఉన్నవారు వచ్చారు, అన్నయ్య గారు వచ్చే సందర్భంగానే రావచ్చు, కానీ పదే పదే పరమాత్ముడింటికి ఈ 7 days course అన్నది అందరూ కూడా పూర్తి చేస్తారు. వాళ్ళ వాళ్ళ సమయాన్ని ఎలా అనుకూలిస్తే మీకు అలా మాకు చెప్తే ఆ విధంగానే మీకు ఇక్కడ ఏర్పాటు చేస్తాము. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ 7 days course పూర్తి చేస్తారని మా అందరి యొక్క శుభ సంకల్పము. కనుక ఈ కేంద్రానికి ఎప్పుడూ మీకు సాదర ఆహ్వానము. భగవంతుడి ఇల్లు ఇది ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మేము మీ సేవ కొరకే ఉన్నాము. కనుక ఋషిమునులు చేసినటువంటి కర్తవ్యాన్ని గృహస్థంలో ఉంటూ మనం చేస్తాము. కనుక మీరందరూ ఇంత ముఖ్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించి లాభాన్వితులయ్యారు. ఈ సందర్భంగా అన్నయ్య గారి నుండి మనం ఒక మంచి సందేశం కూడా తెలుసుకున్నాము. కనుక అందరికీ మా హృదయపూర్వకమైన ఈశ్వరీ పరివారం నుండి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఏ కార్యక్రమాన్నైనా 2 నిమిషాలు సైలెన్స్లో ఉండే ముగించడం అన్నది మన ఆనవాయితీ అన్నమాట. ఆ పరమాత్మనికి ధన్యవాదాలు చెప్తూ 2 నిమిషాలు సైలెన్స్లో ఉంటాము. ఎవరైతే రోజు డైలీ పురుషార్థం చేస్తూ ఉన్నారో వాళ్ళు అలాగే ఉంటారు. 7 గంటలకు వాళ్ళకు పర్మిషన్ అనమాట వెళ్ళటానికి. మిగతా వాళ్ళందరూ బయట ప్రసాదం తీసుకొని ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు. 7 వరకు ఈరోజు మెడిటేషన్ ఉంది. టైం కొద్ది మార్చడం అయ్యింది ఈరోజు. కనుక ఇప్పుడు 3:45 నుండి చేస్తూ ఉన్నారు అందరూను. ఎవరైతే డైలీ పురుషార్థం చేస్తున్నారో వాళ్ళు ఉంటారు. మిగతా పరివారం ఉండగలిసినా పర్వాలేదు, వాళ్ళు వెళ్ళాలి అంటే బయట ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మన సెంటర్కి వచ్చినందుకు అన్నయ్య గారికి ఈశ్వరీయ కానుకని సమర్పిస్తారు. సర్లకి వాళ్ళు తీసుకొని వస్తారు, ఈశ్వరీయ బహుమానాన్ని ఇస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఈ రోజును ఇంతమంది సభికులతో అంతమంది వచ్చి వారి సమయాన్ని వెచ్చించి సఫలం చేసుకున్నారు. కావున భగవంతునికి మన జీవితంలో మనకు చిరస్థాయిగా కనబడే ఈ రోజుకు ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
విశ్వపిత పరమపిత పరమాత్ముడు జ్ఞాన సూర్యుడు భగవంతునికి నా మనస వాచ కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అపారమైన శక్తి కిరణాలు, మీ శక్తి వైబ్రేషన్స్ నిత్యము నా వెన్నంటే ఉంటాయి. మీ స్మృతిలో నా జీవితాన్ని, నా కార్యక్రమాలను నిర్వర్తిస్తాను. ధన్యవాదాలు బాబా, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఓం శాంతి. ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి విచ్చేసిన అందుకు గాను ఒక చిన్న కానుక అన్నయ్య గారికి చేస్తాం. కూర్చున్నారు. సత్యనారాయణ చిన్నబాబు అన్నయ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఈశ్వరీయ కానుకలు అంటే భగవంతునికి మనం భగవంతుని స్మృతిలో మన స్మృతిని కలిగించేటువంటి కానుక. ఇప్పుడు ఇవ్వబోయేటువంటి కానుక కూడాను భగవంతుడు సుప్రీం సోల్ బ్యాక్ చూస్తున్నారు లైట్. ఆ లైట్ భగవంతుని యొక్క స్మృతి చిహ్నం. ఆ స్మృతి చిహ్నము ఎలాగుంటుంది? సూర్య కిరణాలలాగా ఉంటుంది. ఈ సూర్య కిరణాలలాగా ఉండేటువంటి ఈ లైటును అన్నయ్య గారికి బహుకరించడం జరుగుతుంది.